శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. 2024వ సంవత్సరంలో మార్చి 23వ తేదీన శని త్రయోదశి రాబోతోంది. ఇది శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ శని త్రయోదశి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంట పడితే ఈ వీడియోలో చెప్పినట్లు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే శనిదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకం ఖచ్చితంగా మారిపోతుంది. అపార ధనయోగం కలుగుతుంది. శని త్రయోదశికి జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆ రోజు శనిదేవుడికి ప్రత్యేక పూజలు చేసి వ్రతాన్ని ఆచరించడం వల్ల జీవితంలో చాలా రకాల లాభాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. ఈ శని త్రయోదశి రోజున ఏ నియమాలు పాటించడం వల్ల మంచి లాభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనము క్లుప్తంగా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో శని త్రయోదశికి చాలా శక్తి ఉంది. శని త్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ శనికి తైలాభిషేకం చేయాలని, నవగ్రహ ఆలయ దర్శనం మరియు శివాలయ దర్శనం చేసుకోవాలని శాస్త్రం చెబుతుంది. శని త్రయోదశి రోజు శని స్తోత్రం పఠించిన వారికి జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి ఏలినాటి శని వలన కలిగే నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. త్రయోదశి రోజున ఎవరైతే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకము చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురోహితులు చెబుతున్నారు. ముఖ్యంగా త్రయోదశి రోజున నల్లని వస్త్రాలను ధరిస్తే మీ జీవితంలో అదృష్టం కలిసొచ్చి త్వరలోనే ధనవంతులు అవుతారని పండితులు సూచిస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజున కాకి ఆహారాన్ని పెట్టాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ వారం రోజుల్లోనే తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో జీవిస్తారు. శని త్రయోదశి రోజున ముఖ్యంగా నూనె, గొడుగు, నువ్వులను కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మీ జీవితంలో కొత్త కష్టాలు రావచ్చు. ఈ శని త్రయోదశి రోజున లక్ష్మీదేవి మరియు నారాయణుడు రావి చెట్టు పైన ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అందుకనే ఈ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేయాలి. శని త్రయోదశి రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారము చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీటిని పోస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని నమ్మకం. త్రయోదశి రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానము చేసి ఇంట్లో పూజ చేసుకొని మీ దగ్గరలో ఉన్న శనిదేవుని ఆలయానికి కానీ హనుమంతుని ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారు శని త్రయోదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానము చేసి మీ ఇంట్లోనే పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఈ మంత్రం పఠించండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయా మార్తాండ సంభూతం నమామి శనేశ్వరం.
శని త్రయోదశి నాడు ఈ శ్లోకాన్ని పఠిస్తే జీవితంలో మీకు డబ్బుల లోటు ఉండదని శాస్త్రం అంటోంది. త్రయోదశి అంటే శివుడికి ఇష్టమైన తిథి. క్షీరసాగర మదనం జరిగిన అమృతం ఉద్భవించిన తర్వాత హాలాహలాన్ని మింగి తన కంఠంలో దాచుకొని లోకాలను కాపాడిన శివుడికి దేవతలందరూ కృతజ్ఞతలు చెప్పడానికి ఆయన వద్దకు వెళ్ళిన రోజే ఈ త్రయోదశి తిథి అని పురాణం ద్వారా తెలుస్తుంది. అందుకే త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టమట. మీ ఇంటిపైన ఉన్న దృష్టి తొలగిపోవాలంటే శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కలు తలకిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును చాలా పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని హిందువుల విశ్వాసం. ఉసిరి చెట్టును పూజించే వారికి భగవంతుడి ఆశీస్సులు ఉంటాయని నమ్మకం. అయితే శని త్రయోదశి రోజున ఇంటికి ఉసిరి మొక్కలు తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే అని పండితులు అభిప్రాయపడుతున్నారు. అలాగే తెల్ల జిల్లేడు మొక్కలు వినాయకుని మొక్కగా పరిగణించబడుతుంది. ఈ చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు నెలకొంటాయి. హనుమంతుని శనిదేవునికి గురువుగా భావిస్తారు. అందుకే శనివారం సాయంత్రం హనుమంతుడి ముందు ఆవు నేతితో దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదవండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే తీవ్ర పేదరికం, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కొబ్బరి నూనెలో కుంకుమను కలిపి హనుమంతుని ఫోటోకు సింధూరంగా సమర్పించండి. ఇలా చేస్తే హనుమంతుని దయ మీపై ఎల్లవేళలా ఉంటుంది. శని త్రయోదశి రోజు రాత్రి సమయంలో 5 లవంగాలు తీసుకొని వాటి మీద కొంచెం నెయ్యి వేసి కాల్చండి. దీని నుండి వచ్చిన పొగ ఇంట్లో వ్యాపిస్తే ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు తొలగిపోతాయి. తద్వారా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున పసుపు నీళ్లను కలిపి మీ ఇంట్లో గడప మీద చల్లండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఫలితంగా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. కుంకుమకు దేవతల శక్తి ఉంది కాబట్టి త్రయోదశి రోజున ఎవరైతే కుంకుమను నుదుటిన ధరిస్తారో వారికి దేవతలందరి ఆశీర్వాదము తప్పక ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్ము ఇలానే సపోర్ట్ చేయండి.